సందర్భంలో పౌర హక్కుల సంఘం పేరుతోని, మానవ హక్కుల సంఘం పేరుతోని, అనేక సంఘాల పేరుతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక తప్పుడు ఆలోచనతోని అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరిస్తూ ప్రజల లోపల అయోమయం సృష్టిస్తున్న సందర్భంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నక్సల్స్ నరమేధం మేధోమథనం పేరుతోని నిజంగా సదస్సు నిర్వహించడం చాలా గొప్ప విషయం, చాలా మంచి కార్యక్రమం. ఈ దేశంలో ఈ దేశంతో సంబంధం లేకుండా విదేశీ సిద్ధాంతాలను పుణికిపుచ్చుకొని దాంతోపాటు భారతదేశంలో భారత జాతీయ పతాకాన్ని ఎగిరనీయం, ఎగిరేయద్దు, ఎగిరేస్తే చంపేస్తామని చెప్పి సాక్షాత్తు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తటువంటి సామా జగన్మోహన్ రెడ్డిని హత్య చేసినటువంటి నక్సల్స్ ఏ దేశానికి సంబంధించిన దేశభక్తులో, ఏ దేశానికి సంబంధించిన దేశభక్తులో అలా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశ సిద్ధాంతాలు కావు, ఈ దేశం భారత జాతీయ పతాకం ఎగిరేదంటారు, ఎగిరేస్తే సంప చంపేస్తామంటారు, చంపుతారు. వీళ్ళు ఏ దేశం కోసం పనిచేస్తున్నారు, ఏ దేశ సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు, వీళ్ళు ఏ దేశానికి సంబంధించిన దేశభక్తులు, వీళ్ళు దాని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఎట్టి పరిస్థితుల్లో నక్సలిజాన్ని ఉపేక్షించే పరిస్థితి లేదు, నక్సలిజాన్ని తప్పకుండా రూపుమాపుతాం, నక్సలిజాన్ని అంతం చేస్తామని చెప్పి ఇలా ఒక సంకల్పం తీసుకొని వాళ్ళ దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్ లాంటి ఆపరేషన్ చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా అరవై ఏడులో ప్రారంభించినటువంటి నక్సల్ మరి ఉద్యమంతో ప్రారంభించినటువంటి నక్సలిజం ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడకముందు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ దేశంలో దాదాపు రెండు వందల ఇరవై జిల్లాలో ఉన్నటువంటి నక్సలిజం ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం పన్నెండు జిల్లాలకు మాత్రమే పరిమితమైంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం ఒకటి రెండు రాష్ట్ర ఒకటి రెండు రాష్ట్రాలకే పరిమితమైంది. నెక్స్ట్ మార్చి వరకు ఎట్టి పరిస్థితుల్లో నక్సలిజం అనేది ఈ దేశంలో కనపడకుండా పోతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.